చాలా చాలా సంతోషం ఈరోజు మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మైనటువంటి ఏపిఐఐసి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినందుకు అంటే ఈ స్వీకరించడానికి ముందరగా గవర్ననీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అదే విధంగా మాకు సంబంధించి ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ నేత్రు ఎన్డీఏ కూటమి బీజేపీ కూటమిలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఎంత ప్రోత్సాహం ఏపీఐసి చైర్మన్గా నేను నియమి నియమించినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చూస్తే తెలుగుదేశం హయాంలో ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎంతో మంది పారిశ్రామికవేత్తలను కియా మోటార్స్ కానీ హీరో మోటార్స్ కానీ ఎన్నో ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే మంచి కంపెనీస్ అన్ని తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీఐసీ కానీ గవర్ననీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నేతృత్వంలో చేయడం జరిగింది తదుపరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇవన్నీ కూడా నిర్వోగం అవ్వడం జరిగింది ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మరి మరొకసారి మా యొక్క తెలుగుదేశం ఎన్డిఏ కూటమి ప్రభుత్వం రావడం ద్వారా ఏపీఐసీ ద్వారా పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా ఎంతో అనువైనగా అను అనువుగా అందరికీ కూడా ఏ విషయాలైనా సరే ప్రతి ఒక్క విషయంలో కూడా ల్యాండ్ లో కానీ ప్రభుత్వం ఏది చూసిస్తే అన్ని కూడా శిరస వహించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా మాకు మంత్రి భరత్ గారు కానీ ఏదైతే దీనికి అనుబంధం అనేటువంటి ఏదైతే ఉన్నారో ఇండస్ట్రీస్ సంబంధించి అదే ఎంఎస్ఎంఈ మంత్రి శ్రీనివాస్ గారు కానీ అందరూ మంత్రులతో కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఏపీఐసి సంబంధించి ఒక లేఅవుట్ లాగా చేసి అక్కడ ఉన్నటువంటి వ్యాపార అన్నింటికీ కూడా ఏదైతే అనువైనటువంటి అన్నిటికీ కూడా ల్యాండ్ సెలెక్ట్ చేసేలాగా మా యొక్క ప్రభుత్వం ద్వారా అన్ని నిర్ణయాలు కూడా తీసుకుని ముందరికి వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే భాగంగా ఈరోజు లోకేష్ బాబు గారు కానీ అదే విధంగా మంత్రులు అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు ఒక పక్కన అందరూ కూడా ఇతర దేశాలకు కూడా వెళ్ళి వారు ఇన్వెస్టర్స్ తో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది వంద రోజులు పూర్తిగా అయ్యే లోపలనే చాలా పరిశ్రమలకు ఈ రోజు పారదర్శకంగా ముందరకు తీసుకెళ్లడం జరిగింది ప్రతి ఒక్క విషయంలో ఏదైతే ఆ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో భాగంగా ఏదైతే ఉందో అవన్నీ పూర్తి చేయడానికి తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఎంతో ఈ రోజు నమ్మి ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇవ్వటం చాలా సంతోషిస్తున్నా వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏ విధమైన అభివృద్ధి వచ్చిందో ఈ రాష్ట్రానికి అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా అదే అభివృద్ధి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకుని వీజీ ఈజీ డూయింగ్ లో అందరికీ కూడా పరిశ్రమకి పరీక్ష ఏదైతే సంబంధించి చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలు అన్నింటికీ కూడా పర్మిషన్ పర్మిషన్స్ అన్ని ఇప్పించి అన్ని కూడా త్వరగ చేస్తాం చిన్న తరహా అంటే ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటున్నాయి ఎందుకంటే పారిశ్రామికంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఎంతో నష్టపోయి ఉన్నాం కాబట్టి దానికోసం ఇవ్వటానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టింది దాని దృష్టి ఇలా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే వేగంతో పరిగెత్తుతా ఉన్నారు కాబట్టి అందరూ సహాయ సహకారాలతో చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను